నమస్కారం. పాకిస్తాన్లో కొన్ని రహస్యాలు బయటపడ్డాయి, అవేంటో చూద్దాం. పాకిస్తానీ మీడియా పొరపాటున చనిపోయిన సైనికుల పేర్ల జాబితాను లీక్ చేసింది. ఈ వార్త తెలిసిన వెంటనే దాన్ని తొలగించినా కూడా అప్పటికే ప్రజలు ఆ పేర్లను వ్యాప్తి చేశారు. ఈ ఘటనలో మొత్తం 155 మంది పాకిస్తానీ సైనికులు మరణించారు. ఉగ్రవాదుల సంఖ్య దీనికి అదనం. ఇది కేవలం సైనిక నష్టం. ఈ సంఖ్య ఎంత పెద్దదో గమనించండి. 2011లో అమెరికా డ్రోన్ దాడుల్లో కేవలం 24 మంది సైనికులు మాత్రమే మరణించారు. ఎవరికి తెలుసు, ఈ 155 మంది జాబితాలో ఒక భాగమే కావచ్చు. అసలు సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండవచ్చు. అయితే కాంగ్రెస్ దీనిపై మౌనంగా ఉండటాన్ని మనం గమనించాలి. పాకిస్తానీ మీడియా భారతదేశానికి జరిగినటువంటి నష్టం గురించి వార్తలను ప్రచురించి ఉంటే ఏం జరుగుండేది? ఈ వ్యక్తులు అప్పుడు అంత ప్రశాంతంగా ఉండేవారా? సోనియా గాంధీ రాకకు ముందు, తరువాత కాంగ్రెస్ మధ్య ఉన్నటువంటి తేడా ఇదే. ఇంతకంటే దిగజారిన రాజకీయాలకు మరొక ఉదాహరణ దొరకదు. ఒకవైపు బంగ్లాదేశ్ సైన్యం పాకిస్తాన్ను సంప్రదిస్తూ ఉంటే, మరోవైపు మమతా బెనర్జీ బంగ్లాదేశీయులను బెంగాల్లోకి చొరబాట్లు చేయడానికి బెంగాల్ గౌరవ్ యాత్ర చేస్తోంది. రాహుల్ గాంధీ ప్రజలను వీధుల్లోకి రావాలని కోరుతున్నారు. అంతేకాకుండా అమెరికా కావాలనే మనతో సంబంధాలు క్షీణించేలా చేస్తోంది. దీనివల్ల భారతదేశ డాలర్ నిల్వలను స్తంభింపజేయాల్సి రావచ్చు. భారతదేశంలోని ఒక ప్రత్యేక వర్గం తమ ఇళ్ల నుండి బయటకు రావడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం నష్టం కలిగించడంలో బిజీగా ఉన్నారు. గత వారం ఒక హిందూ మహిళ పేరు మరియు ప్రొఫైల్ చిత్రంతో ఉన్నటువంటి అకౌంట్ నుంచి కాంగ్రెస్ అనుకూల వ్యాఖ్య ఒకటి వచ్చింది. పరిశీలించగా అది ముస్లింల హ్యాండిల్ అని తెలిసింది. కాబట్టి ట్విట్టర్ లేదా ఫేస్బుక్లలో హిందూ పేరుతో ఉన్నటువంటి ఏదైనా ప్రైవేట్ అకౌంట్ నుంచి వచ్చిన వ్యాఖ్యలను చూసినప్పుడు 10లో 7 నకిలీవి అని నిర్ధారించుకోవచ్చు. ముఖ్యంగా మహిళలవైతే. చుట్టూ సంక్షోభం ఉంది, కానీ మీరు ప్రతిస్పందనను కూడా చూడాలి. బీజేపీ పాలిత రాష్ట్రాలలో ముస్లిం నేరస్తుల అరెస్టులు పెరిగాయి. అంతర్యుద్ధం జరిగితే బీజేపీయేతర రాష్ట్రాల హిందువులు ఖచ్చితంగా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. రాహుల్ గాంధీకి జనసమూహం రావడం లేదు. ఆయన ఆర్జేడీతో కలిసి ర్యాలీలు నిర్వహిస్తున్నారు. కానీ పరిస్థితి ఇంకా ఇంకా దారుణంగా ఉంది. మమతా బెనర్జీని అదుపు చేయడం కష్టమవుతోంది. అందుకే బంగ్లాదేశ్ సరిహద్దుల్లో నిఘా పెంచారు. అమెరికాను ఎదుర్కోవడం కష్టం, కానీ దాని ప్రకటనలు చూస్తుంటే ఎవరు అగ్రరాజ్యమో అర్థం కావడం లేదు. సుంకాలు విధించినప్పుడు భారతదేశం రష్యా నుంచి ఎక్కువ చమురు కొనుగోలు చేసింది. ఇప్పుడు వారు అస్సలు కొనకండి అని చెప్పేసి అడ్డుకుంటూ ఉన్నారు. వారు బెదిరిస్తున్నారా లేక అడుక్కుంటున్నారా అనేది స్పష్టంగా తెలియదు. భారతదేశం అగ్రరాజ్యమా లేక అమెరికానా అనేది అతిపెద్ద ప్రశ్న. ఉక్రెయిన్ కారణంగా అమెరికా తన విదేశాంగ విధానాన్ని నాశనం చేసుకుంది. క్లింటన్, బుష్ మరియు ట్రంప్ వారి మొదటి పదవీ కాలంలో భారతదేశంపై గెలుచుకున్న నమ్మకం అంతా పోయిందని అమెరికా సొంత మేధావులే చెబుతున్నారు. నోబెల్ బహుమతి కోసం అమెరికా భారతదేశంపై ఎలా దాడి చేసింది, జాతీయ విపత్తును అంతర్యుద్ధానికి అవకాశంగా మార్చడానికి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పార్టీలు ఎలా ప్రయత్నించాయి, ఒక వర్గం దేశభక్తి ఎప్పటికీ సందేహాల వలయం నుండి బయటపడలేదో ప్రతి భారతీయుడు కూడా గుర్తుంచుకోవాలి. అయినప్పటికీ అందరూ ఓడిపోతారు అని నిశ్చయించుకోండి. అమెరికా కూడా తల వంచుకుంటుంది. ఎవరైతే మతోన్మాద లేకపోతే ఈ విద్రోహకర శక్తులు ఉన్నాయో మళ్ళీ తమ బొరియలలోకి వెళ్ళి దాక్కోవలసి ఉంటుంది. ఇక కాంగ్రెస్ జాతీయ భద్రత అంశం ప్రస్తావనకు వస్తే రాహుల్ గాంధీ రాజకీయాలు చివరి దశలో ఉన్నాయని ఒక పరిశీలన. కనుక మీరే చెప్పండి, రాహుల్ గాంధీ భారత వ్యతిరేక విదేశీ శక్తుల చేతిలో కీలుబొమ్మగా మారారని అనుకోవచ్చా?